పహల్గామ్, LOC, whatever, Pakistan ఉగ్రవాద శిబిరాల మీద దాడులు జరుగుతూ ఉంటే మరోవైపు ఇంటర్నల్ ఫైట్ కూడా నడుస్తుంది దేశంలో. కర్రెగుట్టల్లో కాల్పుల మోత అనేది కొనసాగుతూనే ఉంది. నిజంగా మరి ఏం జరుగుతుందో తెలియదు, మొత్తం దేశంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇలా వార్తలు పొద్దుగా లేస్తే తెల్లారితే పండుకుంటే మొత్తం ఇవే కాల్పులు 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 కాల్పుల మూతతోటి మోతెక్కిపోతుంది భారతదేశం అయితే. సో ఏదో ఒక రోజు ప్రక్షాళన కావాల్సిందే కాబట్టి చాలామంది దానికి మద్దతు పలికే వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ కర్రెగుట్టల్లో కాల్పుల మోత కొనసాగుతూనే ఉంది. 22 మంది మావోయిస్టులు మృతి చెందిరట. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్, పెద్ద ఎత్తున ఆయుధాలు కూడా స్వాధీనం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కర్రిగుట్టల్లో మరోసారి భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. మావోయిస్టు అగ్రనేతలు అక్కడే ఉన్నారని 10,000 మందికి పైగా భద్రతా బలగాలు గత 20 రోజులుగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలోనే బుధవారం ఉసూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఎదురుకాల్పులో 22 మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టు అగ్రనాయకుల కోసం భద్రతా బలగాలు అన్వేషణ ప్రారంభించగా వారి ఆచూకీ ఇంకా దొరకలేదని సమాచారం. ఇప్పటికే 2 కొండలను స్వాధీనం చేసుకున్న సైనికులు త్వరలోనే మూడో కొండను కూడా స్వాధీనం చేసుకునే దిశగా ముందుకు కదులుతున్నారు. గత వారం హెలికాప్టర్ సాయంతో భద్రతా దళాలను దోబే కొండలపైకి తరలించారు. అప్పటి నుంచే కర్రెగుట్ట ఆపరేషన్ ఆరంభమైంది. నిఘా వర్గాల సమాచారం ప్రకారం అగ్రనక్సలైట్ నాయకులు కర్రెగుట్ట కొండల్లో దాక్కున్నారని, వారిని పట్టుకుంటే ఆపరేషన్ ముగుస్తుందని సమాచారం. రహస్య స్థావరంలో మావోయిస్టులు అయితే దాచుకున్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. సో ఎక్కడైనా ఏ యుద్ధంలో అయినా ఆ రాజును పట్టుకుంటే యుద్ధం ఆగిపోయినట్టు, ఇక్కడ నక్సలైట్లకు సంబంధించి కూడా వాళ్ళ యొక్క అగ్రనాయకులను పట్టేసుకుంటే యుద్ధం మొత్తం ముగుస్తుంది అని చెప్పేసి ఆపరేషన్ ఈ కర్రెగుట్టలకు సంబంధించిన కగార్ ముగుస్తుంది అని చెప్పేసి అయితే కేంద్రం భావిస్తుంది. మావోయిస్ట్ కీలక నేత జగన్ కూడా మృతి చెందినట. ఆయనపై 20 లక్షల రివార్డు ఉంది. పీఓబీలో ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టుల మృతి అని చెప్పేసి కూడా వింటున్నాం. అదొక వార్త. ఇక మొత్తానికైతే ఇవాళ పేపర్ నిండా ఇవే.